Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 10 మంత్స్గా మన యొక్క ఛానల్ని ఎంతగానో ఆదరించారు. ప్రధానంగా మన ఛానల్లో ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ కానీ, ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ కానీ, ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు కానీ, డిఎస్సి లాంటి మెగా నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్స్ కానీ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబడతాయి. డైలీ ఒక అంశంపై మీకు వీడియోస్ రావడం జరుగుతుంది. ఇవే కాకుండా వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. కేఆర్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో కనుక మీరు చేరినట్లయితే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్కి సంబంధించి ఈ సంవత్సరం కౌన్సిలింగ్ పూర్తి అయ్యేంత వరకు కేవలం ఎంసెట్కి అయితే 499 రూపీస్తో కౌన్సిలింగ్ పూర్తి అయ్యేంత వరకు గైడెన్స్ అందించబడుతుంది. మరి జోసా కానీ మిగతా ప్రైవేట్ యూనివర్సిటీలకు సంబంధించిన కౌన్సిలింగ్ గైడెన్స్ కావాలనుకుంటే దానికి కూడా ఒక సెపరేట్ గ్రూప్ ఉంది. జస్ట్ 999 రూపీస్ చెల్లించి మీరు ఆ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో. ఎందుకంటే వేల మంది ఉన్నారు కాబట్టి అందరికీ జనరల్ గ్రూప్స్లో ప్రత్యేకంగా గైడ్ చేయలేం. దానివల్ల పర్సనల్ గైడెన్స్ గ్రూప్స్ ఓపెన్ చేశాం. దానికి కూడా మంచి రెస్పాన్స్ ఉంది గ్రూప్ మెంబర్స్ నుంచి. మరి ఇప్పటికి కూడా ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వని వారు ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. మీ పిల్లలకు అడ్మిషన్ పూర్తి అయ్యేంత వరకు పూర్తిగా కేఆర్ గైడెన్స్ సహకరిస్తుంది అని తెలియజేస్తూ, మరి ఇవే కాకుండా జనరల్గా మనకు దాదాపు ఈ సంవత్సరం చాలామంది ఎక్కువ ఇంజనీరింగ్ సంబంధించి జేఈ మెయిన్స్లో కానీ అడ్వాన్స్లో కానీ చూసాం మనం, విపరీతమైన కాంపిటీషన్ ఉండడం జరిగింది. ఎంసెట్ కూడా చాలా అప్లికేషన్స్ రావడం జరిగింది. మరి చాలామంది పేరెంట్స్ జేఈ మెయిన్స్లో పిల్లలు సక్సెస్ కాకపోతే ఎంసెట్ వైపు చూస్తున్నారు. మరి ఎంసెట్లో కూడా సక్సెస్ కాకపోతే చాలా డబ్బులు చెల్లించి, అంటే దాదాపు లక్షలు లక్షలు చెల్లించి ప్రైవేట్ యూనివర్సిటీల వైపు వెళ్ళే ఆలోచన చేస్తున్నారు. మరి అలాంటి వారికి మనం ఒక ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది మీకు గ్రూప్స్లో మనం ఇంతకుముందే తెలియజేశాం. NIAT గురించి, అంటే వీరు నెక్స్ట్ వేవ్ వారు ఇంతకుముందే వారు 2020 నుంచి వివిధ ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులకు, కంప్లీట్ అయిన విద్యార్థులకు అప్డేటెడ్ కోర్సెస్, కోడింగ్ లాంగ్వేజ్ నేర్పుతూ అద్భుతమైన ప్లేస్మెంట్స్ ఇప్పించారు. మరి ఈ సంవత్సరం వారు నూతనంగా NIAT అంటే next wave institute of advance technology అనే ఒక విద్యా సంస్థను కూడా ప్రారంభిస్తున్నారు. ఇది బిట్స్ వారి కొలాబరేషన్తో ఈ యొక్క కోర్స్ అనేది కొనసాగుతాయి. మరి దీంట్లో అడ్మిషన్ అవ్వాలంటే మీకు దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మంచి ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ కానీ, మరియు ఎవరైతే వివిధ ఐఐటీల నుంచి వచ్చి ఈ యొక్క నెక్స్ట్ వేవ్ అనే సంస్థను స్థాపించిన డైరెక్టర్స్ ఉన్నారో వారితో మీకు ప్రత్యక్షంగా ఒక వెబినార్ ఉంటుంది. ఆ వెబినార్ సంబంధించిన లింకు మనం ఇంతకుముందే చాలాసార్లు గ్రూప్లో పెట్టడం జరిగింది. మీరు ఇక్కడ ఇప్పుడు డిస్క్రిప్షన్లో కూడా, ఈ వీడియోకి సంబంధించిన డిస్క్రిప్షన్లో కూడా మీకు ఈ యొక్క లింక్ పెట్టడం జరుగుతుంది వెబినార్ సంబంధించి. ఒకవేళ మీరు ఆ వెబినార్ అటెండ్ అయ్యి వారు పూర్తిగా భవిష్యత్తులో ఏ ఏ కోర్సులు నేర్చుకుంటే ఎలాంటి అవకాశాలు ఉంటాయి, మరి టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్ రాకపోతే ఎలాంటి ఆప్షన్స్ ఎంచుకోవాలి, NIATలో చేరడం ద్వారా అడ్వాంటేజెస్ ఏముంటాయి, ఇలాంటి ప్రతి విషయాన్ని కూడా మీకు వారు కూలంకషంగా ఈ యొక్క వెబినార్లో వివరిస్తారు. ఆల్మోస్ట్ చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కూడా వెబినార్స్కి అటెండ్ అవుతున్నారు. మీరు కూడా మీకు డిస్క్రిప్షన్లో registration లింక్ ఇస్తాను, మరియు గ్రూప్స్లో కూడా registration లింక్ డైలీ షేర్ చేయబడుతుంది. ఆసక్తి గల అభ్యర్థులు ఎవరున్నా మీకు ముందుగా వెబినార్ అటెండ్ అవ్వండి. మీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా పూర్తిగా వారు క్లారిఫై చేస్తారు, ప్రత్యక్షంగా కూడా మీతో మాట్లాడతారు. అవసరమైతే మీరు సాటిస్ఫై అనుకుంటే ఒకసారి డైరెక్ట్ వెళ్ళి ఆ విద్యా సంస్థను కూడా కన్సల్ట్ చేసి ప్రత్యక్షంగా వెళ్ళి చూసి మీకు సాటిస్ఫై అయ్యి అక్కడి పరిస్థితిని తెలుసుకున్న తర్వాతనే మీరు సాటిస్ఫై అయితే జాయిన్ అవ్వచ్చు. అంటే ఇది ఒక ఆప్షన్గా మనం చెప్తున్నాం. ఎందుకంటే ఫీజు కూడా వివిధ ఈ ప్రైవేట్ యూనివర్సిటీలతో కానీ వేరే మేనేజ్మెంట్ కోటా సీట్లతో కానీ పోల్చుకుంటే అందుబాటులోనే ఉంటుంది. వారు పూర్తి ఫీజు వివరాలు కూడా మీకు తెలియజేస్తారు. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరున్నా మీరు డైరెక్ట్గా ముందుగా వెబినార్కి అటెండ్ అవ్వండి లింక్ ద్వారా, registration లింక్ ద్వారా. దాంట్లో కేఆర్ గైడెన్స్కి సంబంధించిన లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా అటెండ్ అయ్యి మీరు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వారితో రెక్టిఫై చేసుకోండి. మరి ఒకవేళ ఆన్లైన్లో మీకు ఇంకా పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఆఫ్లైన్లో మీరు డైరెక్ట్గా క్యాంపస్కి వెళ్ళి క్యాంపస్లో మీ యొక్క డౌట్స్ అన్ని నివృత్తి చేసుకున్న తర్వాత మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇది ఒక ఆప్షన్ అని మాత్రమే పేరెంట్స్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఇంకా పర్సనల్ గైడెన్స్లో గ్రూప్లో జాయిన్ అవ్వని అభ్యర్థులు ఇంకా ఎదురు చూస్తూ ఉండకండి. ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ కౌన్సిలింగ్ ప్రారంభమయ్యే టైం కూడా వచ్చింది. మరి ఆ సమయంలో డైరెక్ట్గా జాయిన్ అయితే మీకు ఏమాత్రం అవగాహన ఉండదు. మనం జూమ్ మీటింగ్స్ ద్వారా పర్సనల్ గైడెన్స్ గ్రూప్స్లో తెలియజేస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా వీడియోస్ రూపంలో మరిన్ని వివరాలు ఈ పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో తెలియజేయడం జరుగుతుంది. ఫేస్ టు ఫేస్ మీతో మాట్లాడడం జరుగుతుంది, కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు జాయిన్ అవ్వని వారు ఎవరున్నా మీరు ఇమీడియట్గా పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో జస్ట్ మీకు తెలుసు నామమాత్రం రుసుము మనం పెట్టాం. కాబట్టి గ్రూప్లో జాయిన్ అవ్వాలని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని కోరుతూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరడం జరుగుతుంది. ధన్యవాదములు.